అందరికీ నమస్కారం అండి. జీవితంలో గొప్ప స్థాయికి రావాలన్నా, అనుకున్న లక్ష్యాన్ని చేరాలన్నా ఖచ్చితంగా ఈ యొక్క బుద్ధుని మాటలు వినాల్సిందే. ఇక ఆలస్యం చేయకుండా బుద్ధుడు చెప్పిన మాటలు విందామా? తెలివైన వాడు ఎప్పుడూ తమ ఆర్థిక విషయాలను ఎవరితోనూ పంచుకోరు. ఎందుకంటే అలా పంచుకున్నప్పుడు వీరి దగ్గర ఇంత డబ్బు ఉందా అని ఆశ్చర్యపోవటం, అలాగే అసూయపడటం జరుగుతుంది. తక్కువ డబ్బుంటే వీళ్ళు ఏమీ లేనివారు అని హేళన చేస్తూ కీతాగా చూసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆర్థిక విషయాలు ఎవరితో పంచుకోకూడదు. తనకి తానే గురువై సొంతంగా నేర్చుకునేవాడు సర్వజ్ఞాని కలిగి ఉంటాడు. ఆ జ్ఞానం కలిగి ఉన్న నువ్వు కూడా ఉన్నావా అందులో? ఖచ్చితంగా నీకు నువ్వే సొంతంగా ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. మరి అంత నిజాయితీగా ఉండటం కూడా ఒక్కొక్కసారి మంచిది కాదేమో మిత్రమా. చెట్టు కొట్టడానికి వెళ్ళేవాడు ముందుగా నరికేది చక్కగా నిటారుగా ఉన్న సాఫీగా ఉన్న చెట్టునే. అందుకే కొన్నిసార్లు మనం తప్పుదోవలో వెళ్ళినా అది సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మంచిదే అవుతుంది. ఎందుకు ఈ పని చేస్తున్నాను, దీనివల్ల ఫలితం ఏంటి, ఇందులో విజయం సాధించగలనా, ఇలా ఈ మూడు ప్రశ్నలు నీకు నువ్వు వేసుకో. ఏ పని మొదలుపెట్టినా ఈ మూడు ప్రశ్నలు నీకు నువ్వు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు చేసే పనిలో ప్రయోజనం అనేది సాధిస్తావు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్నే చూస్తారు. అందరూ స్వార్థపరులే కాబట్టి ఎప్పటి వరకు మన నుండి జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకే మనకు విలువ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మెలగాలి. ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట పెట్టకూడదు. అన్ని పనులు చెడగొట్టే వాళ్ళు నీకు నువ్వే అవుతావు. కాబట్టి నీకు ఒక ఆలోచన వచ్చింది అంటే ఆ ఆలోచనను ఎవరికి పంచుకోకుండా నీకు నువ్వు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. లేదు అంటే నీ యొక్క ఆలోచనను వేరే వాళ్ళు దాన్ని ఆ పనిని వాళ్ళు ముందుగా చేసి ఆ క్రెడిట్ వాళ్ళు కొట్టేసే అవకాశం ఉంది. అంతేకాకుండా నువ్వు ఒక మాట ఇతరులకి చెప్పినప్పుడు, నీ యొక్క ఆలోచన పంచుకున్నప్పుడు ఆ ఆలోచన తప్పు అని నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. అందుకు ఏది జరిగినా కూడా నీకే నష్టమని గుర్తుంచుకో. చేయకుండా చేశాను అనేవాడు అధముడు. కొద్దిగా చేసి కొండంతా చేశానని చెప్పేవాడు గర్వపోతు. ఎంత చేసినా కొంచెమే చేశానని చెప్పేవాడే జ్ఞాని, సజ్జనుడు. అలా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. నీవు నీది కానిది గురించి ఆలోచించకు. అది నిన్ను ఎంతగానో కృంగదీసేస్తుంది, అలాగే బాధ కలిగిస్తుంది. దానికి బదులుగా నీ అసలు స్వరూపం మీద దృష్టి సారిస్తే అది నిన్ను అన్నిటి నుంచి విముక్తిని చేస్తుంది.
రోగాలకు భయపడి తినడం మానేస్తారు, రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు. కానీ దేవుడికి భయపడి పాపాలు మాత్రం ఎందుకు మానరు? ఆ పాపాలు చేయటం మానేస్తే కూడా పుణ్యమే కదా చేరుతుంది. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందే. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టం. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు. ఇదేం విచిత్రమో కదా. ఎవరికి నచ్చినా నచ్చకున్నా పెద్దగా వచ్చే నష్టం ఏమీ లేదు. నీకు నచ్చేది మెప్పించాల్సింది ఆ భగవంతుడిని మాత్రమే, తర్వాత నీ అంతరాత్మని. కాబట్టి చేసే ప్రతి పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఆ స్పృహతో ఉండి చేసుకుంటూ పోతే చేసే ప్రతి పని దైవారాధనగా, మంచిగా, పుణ్యాన్ని చేకూర్చేదిగా ఉంటుంది. నీతులు నీడనివ్వకపోవచ్చు మిత్రమా, కానీ నిజాయితీగా బ్రతికేలా చేస్తాయి. సామెతలు సంపదనివ్వకపోవచ్చు, కానీ మనలో ఆలోచనలు జోడిస్తాయి. కొటేషన్లు కానీ కోరికలు తీర్చవు, కానీ కొత్త అర్థాన్ని చెబుతాయి. మంచి మాటలు అనేవి మరణాన్ని ఆపలేవు, కానీ మనశ్శాంతిని కలిగేలా చేస్తాయి. అందుకే ఎవరైనా నాలుగు మంచి మాటలు చెబితే అవి కొట్టిపడేయకుండా వినడానికి ప్రయత్నించడం చాలా మంచిది. ఆ ఒక్క చిన్న మాట కూడా నీలో మార్పుకి, నీలో మంచికి, నీ యొక్క జీవితం ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. జీవితంలో నువ్వు గెలిచి ఎన్ని కట్టుకథలైనా చెప్పి చూడు, నువ్వు చెప్పేది ఎవరైనా వింటారు, నిన్నే ఆదర్శంగా ప్రేరణగా తీసుకుంటారు. ఓడిపోయి నీవెన్ని నీతులు చెప్పినా పిచ్చోడనే ముద్ర వేసేస్తారు. ఆ ఎదురు దెబ్బ తగలనంత వరకు ఎవ్వరిలో మార్పు రాదు. మానవ జీవితం యొక్క ఉత్కృష్ట మరణం అనేది ఆసన్నమైనప్పుడు తెలుస్తుంది జీవితం ఎంత వృధాగా గడిపామో అని, ఏది పొందలేకపోయామో అని, జీవించి ఉండగా అమృతత్వాన్ని పొందలేకపోయామని అప్పుడు తెలుస్తుంది. మరి ఎదుటి వ్యక్తిపై మనకు మాత్రమే ప్రేమ, ఇష్టం ఉంటే సరిపోదు, వాళ్ళకి కూడా ఆ ప్రేమ ఉండాలి. లేనప్పుడు మనం కూడా వాళ్ళలాగే మారాలి, లేదా ఏడవాల్సి వస్తుంది. ముందుగా మనల్ని మనం గౌరవించుకొని ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ముఖ్యం కదా. కాబట్టి నిన్ను నువ్వు గౌరవించుకో, నీ యొక్క రెస్పెక్ట్ నువ్వు పెంచుకో మిత్రమా. నీ స్నేహితుడు చెడ్డవాడునో లేక నిన్ను మోసం చేశాడనో ఆపదలో వదలకు. నీ స్నేహితుడు చెడ్డవాడే కావచ్చు, కానీ స్నేహం అనే పదం చాలా గొప్పది కదా, అందుకే వదలొద్దు. అన్నిటికీ సహనమే మూలం మిత్రమా. గుడ్డును పొదిగినప్పుడే కోడిపిల్ల వస్తుంది, కానీ పగలగొడితే రాదు కదా. ఈ విషయం తెలుసుకోవాలి. గతంలో నిన్ను బాధ పెట్టేసిన విషయం గురించి మర్చిపో, కానీ అది నీకు నేర్పిన పాఠాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జీవితం నవ్వినప్పుడు మంచి కర్మఫలం లభిస్తుందని అర్థం చేసుకోవాలి, కానీ జీవితం ఏడ్చినప్పుడు మంచి పనులు చేయడానికి సమయం ఆసన్నమైనదని అర్థం చేసుకోవాలి.
గౌరవించదగ్గ పెద్దలను, గురువులను నీవు ఏకవచనంతో సంబోధిస్తే నీవు వారిని చంపినట్లే లెక్క. పరుల ఎదుట నీవు ఆత్మస్థుతి చేసుకున్నట్టే. అది నీకు ఆత్మహత్యతో సమానం. కాబట్టి పెద్దవారిని, గురువులను కొంచెం గౌరవించటం నేర్చుకోవాలి. కర్మ ఊరకనే వెనక్కిపోదు. నీకు ఏం నేర్పాలో అది నేర్పి అప్పుడు కానీ నిన్ను వదిలి వెళ్ళదు. అప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా చెడు కర్మలు అనేవి చేరబెట్టుకోకూడదు. నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళని పొంగిపోకు. ఏమో ఎవరికి తెలుసు ఆ నవ్వు వెనక ఎన్ని కుట్రలు, నాటకాలు, మోసాలు దాగి ఉన్నాయో అని. కాబట్టి ఎవరు ఏంటి, ఎలా ఉన్నారు అని పరిశీలించి స్నేహం చేసి పూర్తిగా నమ్ము. లేదంటే ఆ నమ్మక ద్రోహం అనేది జరిగినప్పుడు నువ్వు పట్టరాని బాధ అనేది పడతావు. వెలిగే దీపం చుట్టూ చీకటి ఉన్నట్టే ప్రతి విజయం వెనక అందరికీ కనిపించని కష్టం ఉంటుంది. దీపంలోని లక్షణాన్ని మీ స్వభావంగా మార్చుకో. దీపం ధనవంతుని భవనంలో ఎంత వెలుగునిస్తుందో పేదవాడి గుడిసెలో కూడా అంతే వెలుగునిస్తుంది. ఏ పండుగ అయితే మీ జీవితంలో సుఖ సంతోషాలని తేవాలని, ఆనందోత్సవాలు వెర్రిలివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో ఆ యొక్క పండుగకి నీ కుటుంబ సభ్యులతో అందరితో సంతోషంగా పండుగను జరిపినప్పుడు నీ మనసు నిండుగా కాంతి వెలుకుంటుంది, సంతోషం నిండి ఉంటుంది. మంచి వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపం లాంటిది మిత్రమా. ఎందుకంటే దీపం గుడిసెలో ఉన్న, భవనంలో ఉన్న ఒకేలా కాంతినిస్తుంది కాబట్టి. సూర్యుడు అస్తమిస్తుంటే మెల్లమెల్లగా దొరికిన చోటునల్లా దొరికినట్లుగా అణు అణువుగా ఆక్రమించింది. ఆ రాత్రంతా దొరికిన వారందరినీ భయపెడుతుంది. మెల్లమెల్లగా తెల్లారింది. చీకటి భయపడి వస్తువులు వెనకాల దాక్కుంటూ ఉంటుంది. అతి సున్నితమైన మనసు మరియు మంచి హృదయం కలిగిన వ్యక్తులు ఎప్పుడు కూడా మానవ సంబంధాల విషయంలో దురదృష్టవంతులై ఉంటారు. వారికి మంచి వ్యక్తి జీవిత భాగస్వామిగా దొరక్క, అర్థం చేసుకునే మనిషి లేక బాధపడుతూ ఉంటారు. మగవారైనా ఆడవారైనా సరే అర్థం చేసుకునే జీవిత భాగస్వామి వస్తే ఎంత పుణ్యం చేసుకున్నవారు, వారికంటే అదృష్టవంతులు లేరు కదా. విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినప్పుడు హైప్ కూడా ఇవ్వటం మర్చిపోవద్దు. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.